ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నారాయణ మాట్లాడుతున్నా. nwdc మీద వీడియోస్ పెట్టడం ద్వారా చాలామంది రైతులు తమకున్న సందేహాలని కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. వాళ్లకున్న సందేహాలకి నేను సమాధానం చెప్పదలుచుకున్నా. అందుకని నిన్న ఈరోజు మనకి వచ్చిన కామెంట్స్, రైతుల యొక్క సందేహాలు ఒక ఎనిమిది రకాల సందేహాలు వ్యక్తపరచడం జరిగింది. ఒక్కొక్క సందేహానికి రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ఒక రైతు ఏం రాశాడంటే, nwdc స్ప్రే చేసిన తర్వాత నాలుగు రోజులకి ఓడబ్ల్యూడిసి కానీ వేరే organic ఫర్టిలైజర్స్ సంబంధించిన మందులు కానీ పంటపై పిచికారీ చేయవచ్చా అని రాశాడు. యాక్చువల్లీ nwdc అనేది ఒకసారి పంటపై పిచికారీ చేసిన తర్వాత ఇరవై రోజుల పాటు పురుగు ఉధృతిని తగ్గిస్తుంది అని డాక్టర్ కిషన్ చంద్ర గారు చెబుతున్నారు. కాబట్టి మనం చెప్పిన ప్రొసీజర్ ప్రకారం నువ్వు కల్చర్ తయారు చేసుకొని పంటపై పిచికారీ చేసిన తర్వాత ఒక వారం రోజులు ఖచ్చితంగా నువ్వు స్టడీ చేయి. స్టడీ చేసిన తర్వాత నీకు నీ పంట ఏ పంట అయితే అనుకుంటున్నావో ఆ పంటలో వచ్చే పెస్ట్ ఎంతవరకు కంట్రోల్ అయ్యింది, దానివల్ల ఉపయోగం ఏంది, ఎన్ని రకాల పురుగులు అటాక్ చేసినాయి నీ పంటని, అందులో ఏ ఏ కంట్రోల్ అయినాయి, ఏ ఏ కంట్రోల్ కాలేదు అనేది రికగ్నైజ్ చేయి. రికగ్నైజ్ చేసిన తర్వాత ఇక ఇది తగ్గదు అని నువ్వు డెసిషన్ తీసుకుంటే, ఈ మందుకు తగ్గలేదు అని నీకు అనిపిస్తే అప్పుడు పంట మీద వేరే మందు పిచికారీ చేయడానికి ప్రయత్నించు. ఇన్ కేసు ఒక సెవెంటీ పర్సెంట్, అరవై పర్సెంట్, డెబ్బై పర్సెంట్ పురుగులు నీ పంటపై ఉన్న పురుగులు కంట్రోల్ అయ్యి ఒక థర్టీ పర్సెంట్ ఉంటే ఒక నాలుగైదు రోజులు మళ్ళా స్టడీ చేయటానికి టైం కేటాయించు. ఎప్పుడైతే నీకు ఈ మందు పని చేసిన దానికంటే పంట ఖరాబ్ అవుతుంది, ఎక్కువగా ఉంది, కంట్రోల్ కాలేదు, నీకు ఏదైతే మేజర్ సమస్య అనుకుంటున్నావో అది కంట్రోల్ కాలేదు అని అనిపిస్తే అప్పుడు దానికి సంబంధించిన మందులు పిచికారీ చేయడానికి ప్రయత్నించు. ఫస్ట్ కేస్ స్టడీ. నువ్వు ఇది పిచికారీ చేసిన తర్వాత ఇరవై రోజులు టైం చెప్పాడు కాబట్టి ఫస్ట్ వన్ వీక్ నువ్వు స్టడీ చేయి. వన్ వీక్ ఆగిన తర్వాత నీకు నమ్మకం కలగలేదు, అనుకున్న స్థాయిలో ఇది పంటలో పురుగుని రెగ్యులేట్ చేయలేదు అని నువ్వు భావించినప్పుడు మాత్రమే వేరే పిచికారీకి వేరే మందు పిచికారీ చేయడానికి ప్రయత్నించు. తర్వాత ఎన్డబ్ల్యూడిసిని పంటపై పిచికారీ చేసిన తర్వాత ఏ ఏ పురుగుల్ని ఇది కంట్రోల్ చేస్తుందని ఒక రైతు అడిగాడు. ఒక వంద రకాల పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది అని మన కిషన్ చంద్ర గారు చెబుతున్నారు. పంటపై పిచికారీ చేయక ముందు నీ పంటలో ఏ పురుగు ఏ ఏ పురుగు ఉధృతి ఎక్కువ ఉందో దాన్ని నువ్వు నువ్వు రాసి పెట్టుకో. ఈ ప ఇది పంటపై పిచికారీ చేసిన తర్వాత ఆ పురుగు కంట్రోల్ అయ్యిందా కాలేదా అనేది నువ్వే చెక్ చేసుకో. వంద పురుగులు అంటే రకరకాల పంటలు దేశవ్యాప్తంగా ఒక మూడు వేల రకాల పంటలు పండిస్తున్నారు.
ఆయన చెప్పటం ఏంటంటే ఇది ఒక లేయర్ విధానం. ఇప్పుడు ఇది ఇన్సెక్టిసైడ్ గాను పెస్టిసైడ్ గాను కాకుండా ఒక ఒక లేయర్ విధానం ద్వారా ఈ పంటపై కవచం లాగా పొర ఏర్పాటు చేసుకొని ఏ పురుగుని కూడా పంట మీద ఆశించకుండా రెగ్యులేట్ చేస్తుందని చెబుతున్నాడు. అది అన్ని వంద రకాల పురుగులు ఉన్నాయి ఇప్పుడు మన పంటల్లో వచ్చేవి, అన్ని పురుగులకి అని చెబుతున్నాడు. కాబట్టి నువ్వు నువ్వు ఏ పంట వేస్తున్నావో ఆ పంటలో నీకు ఏ పురుగు ఇబ్బంది పెడుతుంది అనేది నువ్వు రికగ్నైజ్ రాసుకొని పంటపై పిచికారీ చేసిన తర్వాత ఆ ఆ పురుగు కంట్రోల్ అయిందా కాలేదా అని రికగ్నైజ్ చేసి వంద రకాల పురుగులు చెబుతున్నాడు. ఈ పురుగు ఆ పురుగు అని చెప్పా టోటల్ అన్ని పురుగుల్నే అని చెబుతున్నాడు. తర్వాత సార్ మేజ్ మొక్కజొన్న పదిహేను రోజులు క్రాపు అయ్యింది, nwdc యూజ్ చేయవచ్చా? చేసుకోవచ్చండి. ఎందుకు అని అంటే అంటే ఇరవై పదిహేను రోజులు క్రాప్ అయితే నువ్వు ఈ రోజు nwdc తీసుకుంటే ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మేజ్లో కూడా అన్ని పంటల్లో స్ప్రే చేయొచ్చు, అన్ని రకాల పంటల్లో స్ప్రే చేయొచ్చు. అయితే నీ మొక్కజొన్న పంట వయసు పదిహేను రోజులు అంటున్నావు కాబట్టి నువ్వు ఈ రోజు రేపు ఆర్డర్ పెట్టుకుంటే నీ దగ్గరకు వచ్చేసరికి నువ్వు ఫర్మెంటేషన్ స్టార్ట్ చేసేసరికి ఒక మూడు రోజులు పద్దెనిమిది రోజులు వయసు ఉంటే అది ఫర్మెంటేషన్ అయ్యేసరికి ఈ యొక్క పద్దెనిమిది ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేయమంటున్నావు. ఆల్రెడీ నీ పంటకి ఇప్పుడు పదిహేను రోజులు వయసు ఉంది. నువ్వు ఆర్డర్ పెట్టుకొని తీసుకొని నీ దగ్గరికి వచ్చేసరికి ఒక మూడు రోజులు పట్టొచ్చు, పద్దెనిమిది రోజులు. ఆ రోజు నుంచి నువ్వు ఫర్మెంటేషన్ చేస్తే ఇరవై రోజుల వరకు దాన్ని ఫర్మెంటేషన్ ప్రాసెస్ మొదలు పెడితే ఇరవై రోజుల వరకు ఫర్మెంటేషన్ చెయ్యి. అప్పుడు నీ పంట వయసు అయ్యి ఒక ఇరవై ఒక పద్దెనిమిది ముప్పై ఎనిమిది రోజులు అవుతుంది. అప్పుడు పిచికారీ చెయ్యి. చేస్తే ఇరవై రోజుల వరకు పంటలో పురుగు రాకుండా ఆశించకుండా ఉంటుందని అంటున్నాడు. ఈ లోపల ఇరవై రోజుల లోపల నీకు ఏదైనా పంట మీద ప్రాబ్లం ఉంటే ఇది ఫర్మెంటేషన్ కంప్లీట్ ఇరవై రోజులు అయ్యే వరకు ఈ మధ్యలో ఏమైనా ప్రాబ్లం ఉంటే వేరే మందులు కొట్టుకో. ఇది ఫర్మెంటేషన్ అయ్యి ఇరవై రోజులు అయిన తర్వాత పంటపై పిచికారీ చేయి. వాతావరణం కూల్గా ఉన్నప్పుడు ఈ బయలాజికల్స్ పనిచేస్తాయి, కానీ హీట్ ఉన్నప్పుడు ఇవి పనిచేయటం లేదు, దీనికి వివరించండి అని చెబుతున్నారు. వాస్తవమే, ఇందులో కొంత వాస్తవం ఉంది, లేదని నేను చెప్పలేను. వాతావరణం కూల్గా ఉన్నప్పుడు ఇలా ఈ బయలాజికల్ గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండి చల్లదనం బాగా ఉంటే ఇవి యాక్టివ్గా పనిచేస్తాయి. ఇప్పుడు ఈ nwdc కల్చర్ అనేది ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్లో కూడా మనం ఎన్ నలభై డిగ్రీల టెంపరేచర్ ఉన్నప్పటికీ కూడా చేను వరం మీద ఫర్మెంటేషన్ అవుతుంది అని డాక్టర్ కిషన్ చంద్ర గారు చెబుతున్నారు. కాబట్టి ఆ సమస్యని ఇది కంట్రోల్ చేసి అధిగ ఆ సమస్యను అధిగమించి ఇది పనిచేసేదానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందని మేము అనుకుంటున్నాము. నువ్వు కూడా అప్లై చేసి చూడు. ఒకసారి nwdc స్ప్రే చేస్తే ఇరవై రోజుల వరకు పంట పురుగు నుండి కాపాడుతుంది.
ఇంకా ఈపీఎఫ్, ఈబీపీఎఫ్, ప్లస్ ఫోర్ ఇవన్నీ అవసరం లేదా సార్ అని అడుగుతున్నారు. ఇది కనుక వందకు వంద శాతం కరెక్ట్గా పనిచేస్తే రెండో దాని అవసరం ఏముంటుంది? కాస్ట్ తగ్గించుకోవచ్చు కదా. ఇన్ కేసు కొన్ని సమస్యలనే ఇది పరిష్కరిస్తుంది, కొన్ని సమస్యలకి పరిష్కారం రావట్లేదు అన్నప్పుడు అప్పుడు ఏ సమస్యకి ఇది పరిష్కారం ఇవ్వట్లేదు, దానికి ఆల్టర్నేట్ అనేది ఏంది అనేది అప్పుడు ఆలోచిద్దాం. ముందు అసలు మనం ఈ ఇప్పుడు ఇది రిలీజ్ చేసి పదిహేను రోజులే అవుతుంది, మన దగ్గరికి వచ్చి ఒక టెన్ డేస్ అవుతుంది. ఫర్మెంటేషన్ పెట్టాం, ఇప్పుడు పది రోజులు అయిపోయింది ఫర్మెంటేషన్ అయిపోయి. నెక్స్ట్ టెన్ డేస్ లోపల దాన్ని స్ప్రేకి వెళ్తాం. స్ప్రేకి వెళ్ళిన తర్వాత మనం ఏ నేను ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మన దగ్గర తీసుకున్న రైతులు ఫోన్ నంబర్స్ డేటా మొత్తం కలెక్ట్ చేస్తున్నాము. ఒక రెండు రోజులు మూడు రోజులు ఆగి వాళ్ళ డేటా, వాళ్ళు ఏ పంట మీద పిచికారీ చేయటం కోసం తీసుకున్నారో కనుక్కుంటాము. వాళ్ళు చేసిన స్ప్రేస్ కూడా మనం ఏ రోజు స్ప్రే చేశారో ఆ ఫొటోస్ పెట్టించుకుంటాము. పది పదిహేను రోజుల తర్వాత, వన్ వీక్ తర్వాత వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటాము. వాళ్ళకి ఏదన్నా సమస్యలు ఉంటే కూడా దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నిస్తాము. కాబట్టి మేబీ ఒక టూ త్రీ మంత్స్ లోపల ఇది ఈ nwdc అనేది ఎఫెక్టివ్గా ఏ ఏ పురుగులను కంట్రోల్ చేస్తుంది, ఏ ఏ పురుగుల్ని ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయట్లేదు అనేది డేటా బయటకు వచ్చింది. దానికి ఆల్టర్నేట్ ఏంది అనేది అప్పుడు ఆలోచిద్దాం. తర్వాత బ్రహ్మయ్య గారు, మీకు ధన్యవాదాలు, మీ ప్రయత్నం అభినందనీయం. ఈ ఎన్డబ్ల్యూడిసిని మీరు వాడి రిజల్ట్ చూశారా? కిషన్ చంద్ర గారి ఛానల్లో కూడా రిజల్ట్ వీడియోస్ ఎక్కడా లేవు. ఓకే, అయితే ఇప్పుడు మనం చెబుతుంది కూడా అదే కదండి. ఇప్పుడు ఇది ఒక కొత్త ఉత్పత్తి వచ్చింది మార్కెట్లోకి బయోలాజికల్స్లో. మరి ఆ కొత్త ఉత్పత్తిని రైతులకి ఉపయోగకరంగా ఎలా పనిచేస్తాయని తెలియజేయటమే మనము వీడియోస్ చేస్తున్నాం. ఇప్పుడు ఆ ఉత్పత్తి గురించి వీడియోస్ చేయకపోతే రైతులకి ఎలా తెలిసిద్ది? చేస్తున్నాము. చేసిన తర్వాత బిఫోర్ ఎందుకు చెబుతున్నాము అని అంటే, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక రైతు కూడా ఫోన్ చేశారు, మీరా లేకపోతే వేరే వాళ్ళ మనకు తెలియదు, ఆఫీస్కి ఫోన్ చేసి మీరు రిజల్ట్ చూడకుండానే ఎందుకు చెబుతున్నారు, వీడియోల మీద వీడియోలు చేస్తున్నారు, రేపు ఈ ఉత్పత్తి పనిచేయకపోతే మీరు ఫెయిల్యూర్ అయిపోతారు కదా, రైతులు నష్టపోతారు కదా అని అడుగుతున్నారు అని ఒక రైతు కూడా అడిగాడు. నేనేమంటున్నానంటే, ఏదైనా ఒక ఉత్పత్తి, బయలాజికల్ ఉత్పత్తిని మార్కెట్లోకి తీసుకురావాలంటే నాకంటే నీకంటే ముందు ప్రభుత్వం చెక్ చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ మానిటరింగ్ ఉంటుంది. ఒక ఉత్పత్తిని మార్కెట్లో అమ్మటానికి మార్కెట్ ప్లేస్లో పెడుతుందంటే దానికి కావాల్సిన వెరిఫికేషన్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ రీసెర్చ్ సెంటర్స్ చేస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందా, లేకపోతే దీనివల్ల ఫలితాలు ఉంటాయా ఉండవా, ఈ ఈ ఉత్పత్తిని తయారు చేసిన వ్యక్తి ఏం చెబుతున్నాడు, ఏ అప్లికేషన్ గురించి చెబుతున్నాడు అనేది వాళ్ళన్నీ ఫీల్డ్ చేస్తారు. చేసిన తర్వాత దాని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి లేవు, ఆ ఈ ఈ ఉత్పత్తిని, ఈ బయలాజికల్స్ని ఐడెంటిఫై చేసి ఒక సమూహం తయారు చేసిన రిజిస్టర్ చేసుకున్న వ్యక్తి ఏం చెబుతున్నాడు, ఏ పంటలపై చెబుతున్నాడు, ఏ విధమైన ఉపయోగాలు చెబుతున్నాడు, వాటన్నిటిని స్టడీ చేసిన తర్వాత అవన్నీ వాళ్ళ కన్సిడర్ ప్రకారం, వాళ్ళు చేసిన రీసెర్చ్ ప్రకారం అవన్నీ ఉపయోగకరంగా ఉంటేనే మార్కెట్లో ఆ వస్తువును అమ్ముకోవటానికి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది. కాబట్టి డాక్టర్ కిషన్ చంద్ర గారు గవర్నమెంట్ శాస్త్రవేత్త, నలభై సంవత్సరాలు ఆయన గవర్నమెంట్ సర్వీస్ చేశాడు, గవర్నమెంట్లో ఉండి యూనివర్సిటీలో ఉండి రిటైర్డ్ అయ్యాడు. కాబట్టి గవర్నమెంట్ నామ్స్, రీసెర్చ్ అవన్నీ ఆయన చేయకుండా మార్కెట్లోకి ఉత్పత్తి రిలీజ్ చేశాడని నేను అనుకోను. బట్ ఇంతకుముందు సార్కి క్రెడిబిలిటీ ఉంది. ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇరవై రూపాయలతోటి ఈ దేశంలో ఉన్న వ్యవసాయ వ్యర్థాలు మొత్తాన్ని కూడా భూమిలో కలిపి థర్టీ డేస్ ఫార్టీ డేస్ లోపల డీకంపోజ్ చేసుకోవచ్చని ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చిన వ్యక్తి రిలీజ్ చేసిన కల్చర్. అయితే ఈ కల్చర్ని రైతులకు తెలిసి తెలియకుండా తప్పులు చేసి దీని పనితనం బాగాలేదని చెప్పేసి ప్రచారం చేసినట్లయితే ఈ ఉత్పత్తి యొక్క ముఖ విలువ, ఆ వాడకం అనేది తగ్గిపోయింది. అలా జరగకుండా ఫస్ట్ రిలీజ్ చేసినప్పుడే దాన్ని ఒక పద్ధతి ప్రకారం వాడకం రైతులకి అలవాటు చేసినట్లయితే దాని ఫలితాలను విశ్లేషించుకొని ఆ విశ్లేషించే విధానాన్ని కూడా మనం చెప్పినట్టయితే ఆ ప్రకారంగా ఆలోచించి దాంట్లో సక్సెస్ రేటును చూసి చుట్టుపక్కల రైతులకి చెప్పి దీన్ని విస్తృత శ్రేణిలో వాడకంలోకి తీసుకొస్తారనేది మా ఉద్దేశం. దాని గురించే నేను వాడానని ఇప్పటి వరకు వీడియోస్లో ఎప్పుడు చెప్పలేదు. దీని స్వభావం ఏందనేది ఎసిడిక్ నేచరు ఆయన రిలీజ్ చేసేటప్పుడు దీని స్వభావం, దాని యొక్క ప్రవర్తన అనేది చెప్పడం జరిగింది హిందీలో. దాన్ని ట్రాన్స్లేట్ చేసి మాత్రమే మన తెలుగులో మనం రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇది వందకు వంద శాతం ఈ పంట మీద అదయ్యింది, ఈ పంట మీద ఇది అయ్యింది, మీరందరూ వాడండి, వందల ప్రోడక్ట్స్ తీసుకోండి అని నేను చెప్పట్లా. ఇది ఒక వ్యవస్థ ఉంది. బయలాజికల్లో నాకున్న నాలెడ్జ్ ప్రకారం దీని యొక్క భవిష్యత్తు ఏందనేది ఒక ఇమాజినేషన్ ద్వారా దాన్ని దాని నుంచి సక్సెస్ ఎలా ఉంటుంది అనేది నాకు ఒక అవగాహన ఉంది. దాన్ని బట్టి ఈ వస్తువు ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయని మనం చెబుతున్నాం. నేను కంప్లీట్గా ఇది ప్రాజెక్ట్ మొత్తం నేను పంట మీద పిచికారీ చేశాను, బ్రహ్మాండంగా ఉంది, ఇట్ట అయింది అట్ట అయింది నేను చెప్పట్లే. నేను కూడా మీతో పాటు ట్రావెల్ చేస్తున్నా, రీసెర్చ్ ట్రావెల్. ఇది ఎసిడిక్ నేచర్ ఎప్పుడు వస్తుంది, స్టార్టింగ్ రోజు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఎసిడిక్ నేచర్ ఎన్ని రోజులకు వస్తుంది, దాంట్లో ఏం మార్పులు వస్తున్నాయి అనే దాని మీదే నేను చెబుతున్నా. పంట మీద నేను కూడా పిచికారీ చేస్తున్నా, చేసిన రోజు చేసినానని చెప్తా, దాని నుంచి వన్ వీక్ అబ్జర్వేషన్ తర్వాత దాని రిజల్ట్ చెప్తా. మనం ఏదైతే ఒక యాభై మంది అరవై మంది ఇప్పుడు దాకా మన దగ్గర ఈ కల్చర్ తీసుకున్నారు వాళ్ళందరినీ ఫాలో అప్ చేస్తాం. తీసుకున్న ప్రతి, ఇప్పుడు నేను చేసేది మిర్చి మీద చేస్తా, మిగిలిన రైతులు వేరే వేరే పంటల మీద తీసుకుని ఉండొచ్చు. వాళ్ళందరిది డేటా కలెక్ట్ చేసి వాళ్ళ రిజల్ట్స్ ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే దాన్ని మళ్ళా ఫొటోస్ వీడియోస్ ద్వారా కిషన్ చంద్ర గారికి పంపించి దానికి సొల్యూషన్ కూడా ఎతకటం. ఓవరాల్గా ఒక ఆరు నెలల పని, ఒక రోజు పని కాదు ఇది. ఒక సిక్స్ మంత్స్ నాటికి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పంటల పైన దీన్ని అప్లై చేసి రిజల్ట్స్ చూపించి రైతులకి తెలియజేయటమే మా ఉద్దేశం. తర్వాత ఇంకొక రైతు ప్యాడీలో మస్కిటోస్కి వాడవచ్చా దోమలకి?
వాడొచ్చు, తప్పే ఉంది. అన్ని పంటలకే చెప్పినప్పుడు దోమలు కూడా అన్ని పంటల్లోనూ అన్ని రకాల పురుగులకి అన్నప్పుడు దోమలని కంట్రోల్ చేయడం కోసం ప్యాడీలో కూడా వాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇంకొక రైతు ఎలాంటి పురుగులపై పనిచేస్తాయి అని రాశాడు. ఇంతకుముందు చెప్పాం మనం, అన్ని రకాల పురుగులపైన ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అని చెబుతున్నాడు. బట్ ఒక ఇంకొక టెన్ డేస్ ఆగితే మేము ఫస్ట్ స్ప్రే చేయటం జరుగుతుంది. స్ప్రే చేసిన తర్వాత మేము ఏమేమి పురుగులు మనం పంటపై పిచికారీ చేసేటప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయో రికగ్నైజ్ చేస్తాం. వన్ వీక్ తర్వాత ఆ పంటలో ఎన్ని పురుగులు కంట్రోల్ అయినాయి, ఎన్ని పురుగులు కంట్రోల్ కాలేదు అనేది నేను అనాలిసిస్ చేసి చెప్తాను. అలానే ఇప్పుడు కల్చర్స్ తీసుకున్న రైతులు ఒక యాభై మంది ఉన్నారు, నలభై మంది యాభై మంది, వాళ్ళ క్రాప్స్ను కూడా మనం ఫొటోస్ పెట్టించుకొని ఏ పంటపై ఏ రైతు పిచికారీ చేశాడు, అతని ఫోన్ నంబరు, అతను ఎంత ఫర్మెంటేషన్ చేశాడు, ఎంత విస్తీర్ణానికి స్ప్రే చేశాడు, దానికి రిజల్ట్స్, ఆ రైతు ఒపీనియన్ కూడా మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ఇది ఈ రోజు వరకు రైతులు వేసిన ప్రశ్నలు, వాటికి నేను సమాధానం ఇవ్వటం జరుగుతుంది. ఇంకా కూడా ఈ nwdc మీద వీడియోస్ ఆపే పరిస్థితి లేదు, ఆపను, చేస్తూనే ఉంటాను. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా రైతు దగ్గరికి తీసుకెళ్ళటమే నా పని. దీన్ని వాడటం వల్ల వచ్చే బెనిఫిట్స్ అనేవి ఆర్థికంగా, సామాజికంగా, వ్యవసాయంలో వచ్చే మార్పులు కూడా మీకు తర్వాత వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి కాకుండా ఇంకేమన్నా మీకు అనుమానాలు, సమస్యలు, క్వశ్చన్స్ అంటే ప్రశ్నలు ఏమన్నా ఉంటే మీ మన మనసుల్లో ఉంటే కనుక ఈ ప్రోడక్ట్ మీద మీరు నెక్స్ట్ వీడియోస్లో కామెంట్స్ పెట్టండి, దానికి నేను సమాధానం చెబుతాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.